హాయ్ ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజు నేనైతే కనుక జమ్మలమడుగు నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న అగస్తేశ్వర కోనకైతే పోతున్నాను అనమాట. ఈ గుడి వచ్చేసి త్రేతాయుగం నుంచి అయితే ఉందన్నమాట. లేట్ చేయకోకుండా పొద్దునే లేచి 2 చెమ్ములు నీళ్లు పోసుకొని మా ప్రొద్దుటూరులో జమ్మలమడుగు రోడ్డు పైకి అయితే వచ్చానమాట. రోడ్డు పైకి వచ్చిన 2 నిమిషాలకైతే జమ్మలమడుగు బస్సు వచ్చేసింది. నాన్ స్టాప్ ఎక్కేసి జమ్మలమడుగు అయితే బయలుదేరినా అనమాట. బస్సు ఛార్జ్ అయితే 35 రూపాయలు చేసినారు స్వామి. ఓ నేను పాసుగల నేనైతే బస్సు ఛార్జ్ జమ్మలమడుగు నుంచి ప్రొద్దుటూరుకి, ప్రొద్దుటూరు నుంచి జమ్మలమడుగుకి 15 రూపాయలు ఛార్జ్ ఉన్నప్పటి నుంచి తిరుగుతాను. 15 రూపాయలు ఇప్పుడు 35 రూపాయలు ఉంది. అదేమో కానీ ప్రొద్దుటూరుకు జమ్మలమడుగుకు పోయే దారిలో అయితే కనుక రైల్వే స్టేషన్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు కొత్తగా ప్రతిసారి రైలు వచ్చే ముందు గేట్ అయితే పడతారు అనమాట. ఆ గేటు పడే తిప్పలన్నీ వద్దురా స్వామి, గంట సేపు అన్నీ నిలబడుకోవాల్సి వస్తుంది మేమైతే కనుక. ఆ తిప్పలన్నీ పోతున్నాయి అనమాట. కొన్ని రోజులలో ఈ బ్రిడ్జి పడింది అనుకో, మాకు సుఖాన్ని సుఖం తిప్పలన్నీ పోతాయి. రైలు కొద్ది రైలు పోతుంది, మా కొద్ది మేము వస్తాము, మాకు టైం కూడా సేవ్ అవుతుంది. అయితే ఏముంది, ఇంకా బస్సులో అయితే లాస్ట్ సీట్లు కిటికీ కాడ కూర్చున్నా. మనసులో ఫీలింగ్ ఎట్లా తెలుసా, అబ్బాయి కిటికీ పక్కన కూర్చున్నాడు, అమ్మాయి కోసం చూస్తున్నాడు.
మీ అమ్మకు చెప్తే మెడతో కొడతాది, మూసుకొని పోరా జమ్మలమడుగుకు.
మెట్టుతో కొట్టించుకునే పనులు అయితే వద్దులే. మా చెట్లు పుట్టలు రోడ్లు అన్ని వెనక్కి అయితే పోతున్నాయి. నేనైతే ఒక్కని ముందుకు పోతున్నా, ఏదో ఆలోచించుకుంటూ పోతున్నా. సడన్ గా మనుషులు అయితే గుంపులు గుంపులు ఉన్నారు. నేనైతే ఏమనుకున్నా, యాక్సిడెంట్ ఏమైనా అయిందేమో అనుకున్నా. కానీ యాక్సిడెంట్ కాదు, ఈ రోజు గురువారం కదా, జమ్మలమడుగు అయితే కనుక సంత జరుగుతుంది. మా ఐదుగురు సంత కూడా ఉంది, చాలా పెద్దది. మా ప్రొద్దుటూరులో ఇంతకుముందు సంత జరుగుతున్నది, కానీ ఈ మధ్యన జరుగుతుందో లేదైతే తెలియదు అనమాట. ఇదే బా సంత, జమ్మలమడుగు సంత. ఈడైతే మీకు కావాల్సిన జంతువులన్నీ దొరుకుతాయి. కోళ్ళు, పావురాలు, పొట్టేళ్ళు, మేకలు, ఆవులు, ఎనుములు, దున్నపోతులు ఇవన్నీ అయితే దొరుకుతాయి. అట్ట దొరుకుతాయి కాదు, అగ్గు దొరుకుతాయని. గిద్దలూరు గణేష్.
పేరు వినే ఉంటారు జమ్మలమడుగులో.
2 నిమిషాల క్రితమే జమ్మలమడుగులో దిగిన మా ఫ్రెండ్ కోసం వెయిటింగ్. ఇంకా మాటల్లోనే మా ఫ్రెండ్ అయితే వచ్చేసినాడు. పేరు వచ్చేసి కృష్ణ, మేము ముద్దుగా కిట్టు అని పిలుచుకుంటాం. అయితే గనక టిఫిన్ చేసేసి జమ్మలమడుగులో అయితే గనక రేపు సోమవారం అయితే జాతర జరుగుతుంది. అమ్మవారిని అయితే ఊరేగిస్తున్నారు, అది కూడా కవర్ చేసిన చూడండి. ఇంకా జమ్మలమడుగు నుంచి అయితే కనుక మైలవరానికి అయితే బయలుదేరిన బా. లొకేషన్ అయితే ఒక రేంజ్ లో ఉంటాయి, చుట్టూ కొండలు, సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. వ్యూ అయితే ఎంజాయ్ చేయండి.
ఇప్పుడే మేమైతే కనుక అగస్త్యేశ్వర కోనకైతే వచ్చేసామన్నమాట. గుడిలోకి ఎంట్రన్స్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్న ఈ శివుని విగ్రహం అయితే ఉంటుంది. ఈ శివుడు వెనకాలనే గండికోట అనమాట. చూడ అదే ఇప్పుడు మీరు ఆడ చూస్తున్నారు కదా, అదే బా గండికోట ప్రహరీ కూడా. ఆడ గోపురం కనపచ్చేదే గండికోటంగా. ఇదంతా గండికోటనే. ఈ పక్క ఇదే గండికోట కాలువ అంటారు చూడు, గ్రాండ్ కెనియన్ ఆఫ్ ఇండియా. ఇదే బా గండికోటది. మర్యాద రామన్న సినిమా షూటింగ్ తీసింది దీంట్లోనే, ఈ వాగులోనే సినిమా తీసింది. ఇదంతా లోయ స్వామి. దీంతో పని ఏమనుకో మంజుమాల బాయ్స్ 2 తీయాలంగా. వాడన్నా తారాడితే దొరికినాడు, ఈడ తారేదానికి కూడా లే. ఇది లోయ స్వామి. నేను పోతున్నాను, మీరు కూడా పోకండి. మీరు పోతే మళ్ళీ రారు, నేను పోయినా కూడా మళ్ళీ రాను. మంజుమాల బాయ్స్ 2 తీయాలి సినిమా. ఇలా చాలా లోయ ఉంది, పెద్ద లోయ ఇది. నీళ్ళు అయితే సుక్క కూడా లేవు నీళ్ళు. నా దిక్కు చూపిరా స్వామి. ఇది ఆడన్నా తీసాడు వీడియో వీడు. ఈ ఎండల కాలం వల్ల నీళ్ళు అయితే సుక్క కూడా లేవు. అప్పుడు మేము పిల్లప్పుడు అయితే నీళ్ళు ఎన్ని ఉన్నాయి దీంట్లో, దండిగా ఉన్నాయి నీళ్ళు. వచ్చినాం బాగా. అదే గుడి చూడు స్వామి, చుట్టూ కొండలే ఉండేది. చుట్టూ ఇట్లా రాళ్ళ మధ్యలో ఉంటుంది గుడి, బాగుంటుంది లోపల. దుబ్బా ఇదే కొండ. ఈ చెరువులో అయితే కనుక నీళ్ళు అస్సలు ఎండిపోనే ఎండిపోవు అసలు నీళ్ళు ఎప్పుడు ఎల్లకాలం ఉంటాయి. ఎంత ఎండాకాలం అనేలే, ప్రపంచం అంతా కరువు రానిలే, ఈడు ఉంటాయి నీళ్ళు, ఎప్పుడైనా ఉంటాయంట ఈడ నీళ్ళు. ఎవరు ఉంటాయి లేరా? ఇంకా ఇవే ఈ కోనేరులో నీళ్ళే గుడికి కూడా ఉపయోగించేది. టికెట్ తీసుకోవాలంట.
స్వామి, ఈ గుడి చరిత్ర ఏంది స్వామి?
అగస్తేశ్వర మహాముని ప్రతిష్ఠించ లింగం. ఇక్కడ త్రేతాయుగంలో అగస్త్య మహాముని ఇక్కడ తపస్సు చేశారు. చేసింది స్టోన్ అనమాట, కుండ అంతా
అంతా కుండనే.
అంత కుండ అయినా ఇక్కడ తపస్సు చేసి మనం కూర్చున్నాం కదా, ఇదే ప్లేస్లో స్వయంభూలింగం స్వామిని చూపించండి అన్నమాట.
ఈయన వెలిసినాడు ఇక్కడ.
ఇక్కడ పిలిచి ఆయన ఈయనకి ఇక్కడే ప్రతిష్ఠించారు. ఇక్కడ ఎవరు మనసు పూర్తిగా తలుచుకొని పోతే దేవునికి ఖచ్చితంగా నిలబడతాయి అన్నమాట.
ఓకే స్వామి.
విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యం స్వామి పేరు దుర్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
దుర్గా సుబ్రహ్మణ్య.
అంటే అమ్మయ్య అయ్యవారు ఇద్దరు ఉంటారు. లెఫ్ట్లో అమ్మయ్య ఉంటుంది, రైట్లో అయ్యవారు ఉంటారు.
ఆహా. ఓకే.
ఇక్కడ చాలా పురాతనమైనది ఇది అగస్తేశ్వర స్థలం అంటారు. ఈ కోన పేరే అగస్తేశ్వర కోన, జమ్మలమడుగు దగ్గరలో.
అంటే మామూలుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో ఈ గుడి?
త్రేతాయుగంలో, త్రేతాయుగం అంటే ఇప్పుడుది కాదు, త్రేతాయుగం అంటే ఇన్ని 1000 సంవత్సరాల క్రితం అనుకో,
త్రేతాయుగంలో. ఇప్పుడుది కాదు, ఇది 1000 సంవత్సరాల క్రితం నుంచి ఇట్లే ఉంది.
ఇట్లే ఉంది. ఇప్పుడు ఈ కింద ఈ ఎంత డెవలప్మెంట్ చేశారు. ఆ గణపతికు తొండలో ఏమైనా వజ్రం ఉంటే, అంటే రాక్షసులు ఉంటారు కదా ధనం గురించి, వాళ్ళు పగలగొట్టి ఆ తొండని పగలగొట్టి ఏం చిక్కులే, వాళ్ళు చచ్చిపోయినారు.
ఆహా.
పుట్టినారు, ఇక్కడి నుంచి బయటికి పోయినాడు, పోయి కింద పడి చచ్చినాడు. స్వామికి కూడా కాళ్ళు చేతులు అప్పుడు పుట్టినాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 6th తల ఇక్కడ పుట్టి అట్లా చేసేవారు. వాళ్ళ పట్నం అయిపోయినారు, నాశనం అయిపోయింది, వాళ్ళ కుటుంబాలు ఎవరు లేరు. అందుకోసం ఇక్కడ చాలా పవర్ఫుల్. ఇక్కడ 10 నిమిషాలు కూర్చోవడం, ధ్యానం చేయడము, ఆయనకు అభిషేకాలు పులకాపురం చేయడము చాలా మంచిది. కార్తీక మాసంలో వేలతో మంది వస్తారు, లక్షలతో. ఇక్కడ శివరాత్రి రోజు అక్కడ పుట్ట ఉంది, పుట్ట నుంచి క్యూ ఉంటుంది అభిషేకాలకి. ఇక్కడ మనం వచ్చి ఆయన అనుగ్రహం ఉంటేనే ఇక్కడికి రాగలుగుతారు. ఆయన అనుగ్రహం లేదంటే గురప్ప స్వామి నుంచి అట్లే వెళ్ళిపోతారు. మహాకాల్
మళ్ళీ చెప్పండి ఇది.
జై శ్రీరామ్, జై మహాకాల్.
ఓకే స్వామి. ఈ ఏరియాలో అంతా దొంగలు వచ్చి విఘ్నేశ్వర స్వామి లోపల వజ్రం ఉందని చెప్పేసి విఘ్నేశ్వర స్వామిని అయితే పగలగొట్టడం అంటే జరిగిందనమాట. నలుగురు దొంగలు వచ్చేసి, కానీ వాళ్ళకు వజ్రం దొరకలేదు, ఏం దొరకలేదు. గుడి బయటికి వెళ్ళిన తర్వాతనే ఆ నలుగురు దొంగలు ఇక్కడ చనిపోయారనమాట. ఇక్కడ చాలా పవిత్రమైనది అనమాట ఈ గుడి. త్రేతాయుగం కాలం నుంచి అయితే ఉందన్నమాట ఈ గుడి. ఇక్కడ చూడండి, గుడికి గోపురం ఇట్లా ఏమే కానీ లేదు, మొత్తం ఇదంతా రాతి రాతి కొండల మధ్యలో అయితే ఉందన్నమాట స్వామి. దేవస్వామి కొండల మధ్యలో అయితే ఉన్నాడు అనమాట. ఇదంతా రాయి, కొండరాయి ఇదంతా. చిన్న గుహ పైన అయితే తగులుతా అనమాట మనకైతే. ఉరవ ఎత్తున్నా కూడా ఇక్కడ తగులుతా అనమాట మనిషికి.
ఇప్పుడు కూడా మీరు
ఇంకా ఇప్పుడన్నా ఒక 5 ఇయర్స్ నుంచి అయితే కనుక ఇది మొత్తం డెవలప్ చేసుకుంటూ వస్తారనమాట. ఒక్కొక్కటి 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 కింద మట్టి అంతా లోడేసి కింద రాళ్ళని తీసేసి కింద బేస్ అయితే కనుక కొంచెం లోపలికి వేసినారు.
మనిషి నిలబడాల.
అప్పుడు ఇంకొక 5 సంవత్సరాల క్రితం అయితే కనుక మనిషి నిలబడేదానికి కూడా ఇక్కడ స్థలం ఉండేది కాదు. మనిషి ఇట్లా వంగుకొని రావాలన్నమాట ఈ గుడిలోకి. ఇప్పుడు ఒక రవ్వ బాగానే ఉంది. అప్పుడు మేము పిల్లప్పుడు వస్తున్నాం అనమాట ఇక్కడికి. అందుకే ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేనైతే ఇక్కడికి వచ్చాను అనమాట. జమ్మలమడుగు నుంచి 15 కిలోమీటర్ల దూరంలో అయితే ఉందన్నమాట ఇది. మైలవరం మండలం అనమాట. ఇంకా మహాపరమేశ్వరుడు శివయ్య దర్శనం అయిపోయిన వెంటనే అమ్మవారి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి ఉందన్నమాట. బయటికి వస్తానే అవి కూడా చూసేసుకొని మళ్ళీ హ్యాపీగా అయితే కనుక సాయంత్రానికి అయితే మేమైతే ఇంటికి అయితే వచ్చేసానమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్నే నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో అయితే కనుక నేను అయితే మీ ముందుకు వస్తాను.